హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ వర్షాలు మరొకసారి అల్పపీడనం ప్రభావంతో ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు గర్జించే అవకాశం అయితే ఉంది. కాకినాడలో కుండపోతగా, విశాఖపట్నంలో వాంచుకుంటూ, శ్రీకాకుళంలో శాంతించకుండా, అమలాపురంలో ఆగకుండా మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, నెల్లూరుని మరొకసారి నష్టాల్లోకి నెడుతూ, తిరుపతిలో వెంకన్న సాక్షిగా తగ్గేదే లేదంటూ తిరుపతి జిల్లాలో మరొకసారి వర్షాలు దంచి కొట్టే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకు హెచ్చరిక, ప్రజలకు హై అలర్ట్. దక్షిణ బంగాళాఖాతంలో ప్రస్తుతం స్థిరంగా అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో వర్షాలు అయితే మనకి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో దంచి కొట్టే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఈ అల్పపీడనం తిరిగి ప్రయాణం అయితే మొదలు పెట్టింది. కాబట్టి ఒకసారి మనం చూసుకుంటే ఇరవై మూడో తారీఖు ప్రస్తుతం మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. ఇది కంప్లీట్ గా ఇరవై ఐదో తారీఖు తమిళనాడు రాష్ట్రం తీరం దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో ఈ రోజు ఇరవై మూడో తారీఖు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉదయం నుంచి కూడా ఆకాశం మేఘావృతమై కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి ఈ రోజు రాత్రి నుంచి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. రేపు ఎల్లుండి అత్యధికమైన వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాల్ని ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే గోదావరి జిల్లాలో వర్షాలు దంచుకొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇరవై ఏడో తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది ముప్పయో తారీఖు దక్షిణ బంగాళాఖాతంలో ముఖ్యంగా శ్రీలంకలోని దక్షిణ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ముప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైనా వర్షాలు ఉంటాయని చెబితే మాత్రం అది నమ్మకండి. ప్రస్తుతానికైతే అల్పపీడనం ముప్పు ఎలాంటి వర్షాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కురిపించే అవకాశాలు లేవు. ఏమైనా దిశ మార్చుకుని వర్షాలు ఉంటే తప్పకుండా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి రానున్న అల్పపీడనం ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుతానికి అయితే ఎలాంటి ముప్పు అయితే లేదు. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అయితే జిల్లాల వారీగా ఏ ఏ తారీఖులో ఉంటాయో ఒకసారి క్లియర్ కట్ గా చూద్దాం. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, పాలకొండ, రాజాం, నర్సన్నపేట, అలాగే ఆమదాలవలసతో పాటుగా ముఖ్యంగా శ్రీకాకుళం, సంతబొమ్మాలి పరిసర ప్రాంతాలు, అలాగే కళింగపట్నం పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖుల్లో తీవ్రమైన నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయనగరం కానీ, అలాగే ఇటు చూసుకుంటే పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, అలాగే ముఖ్యంగా రామతీర్థం పరిసర ప్రాంతాలు, అలాగే గజపతి నగరం, శృంగవరపుకోట, చీపురుపల్లి ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉమ్మడి విశాఖలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులో ఎక్కువ చోట్ల వర్షాలు దంచుకొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు దంచికొట్టే సూచనలు అయితే ఉన్నాయి. విశాఖపట్నం సిటీ కానీ, అనకాపల్లి, అలాగే ముఖ్యంగా గాజువాక, పెందుర్తి, యలమంచిలి, మాదుగల పరిసర ప్రాంతాలు, అరకు, పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలు, అలాగే భీమిలి పరిసర ప్రాంతాలతో పాటుగా చోడవరం, నర్సీపట్నం, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా కాకినాడ, కోనసీమ జిల్లాలో కూడా వర్షాలు విస్తారంగా భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే తూర్పు గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఇరవై నాలుగో తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు మధ్యలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే జగ్గంపేట, పెద్దాపురం, సామర్లకోట పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, ఉండి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రాజోలు కానీ, అలాగే అమలాపురం పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, పెడన, గుడివాడ, అలాగే ముఖ్యంగా దివిసీమ పరిసర ప్రాంతాల్లో వర్షాలు, రేపల్లి కానీ, అలాగే బాపట్ల కానీ, తెనాలి కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో ఎక్కువగా అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. ఏలూరు పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఈసారి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో అల్పపీడనం ముందుకు వెళ్లే సందర్భంలో తక్కువ వర్షాలు, జల్లులు, తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యాయి. కానీ ఇది వెనక్కి వచ్చే సందర్భంలో ఎక్కువ చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో ప్రకాశం, నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కనిగిరి కానీ, దర్శి కానీ, మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, పొదలి కానీ, అలాగే ఒంగోలు కానీ, చీరాల కానీ, వీటితో పాటుగా ముఖ్యంగా సూళ్లూరుపేట, గూడూరు, సత్యవేడు కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, వెంకటగిరి, శ్రీకాళహస్తి, అలాగే నెల్లూరు సిటీతో పాటుగా కావలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా చూడటానికి అవకాశాలు ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ వర్షాలు ఎక్కువ చోట్ల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో ఈ మూడు జిల్లాల్లో నమోదయ్యే అవకాశం. కొన్ని చోట్ల భారీ వర్షాలు ఉంటాయి, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయితో పాటుగా అనంతపురం జిల్లా, చిత్తూరు, కడప జిల్లాలో ఎక్కువగా తేలికపాటి జల్లులు, అంటే ఆకాశం మేఘావృతమై మబ్బులు వాతావరణం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువ ప్రాంతాల్లో జల్లులు ఉండే అవకాశం ఉంది. కానీ కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు మనం చూసుకుంటే కడపలో భారీ వర్షం పడవచ్చు, ప్రొద్దుటూరులో తక్కువగా జల్లులు మాత్రమే పడే అవకాశం ఉంది. మరొక పక్కన దాని పక్కనే ఉన్న మైదుకూరులో మోస్తరు వర్షం, అంటే ఒక గ్రామంలో ఎక్కువ వర్షం ఉంటే మరొక గ్రామంలో తక్కువ వర్షం, మరొక గ్రామంలో అసలు వర్షం ఉండకపోవచ్చు. అలాంటి వర్షాలు రాయలసీమలో మనం ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా అన్నమయ్య జిల్లాలో కూడా కొన్ని చోట్ల రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట ఈ ప్రాంతాల్లో మనము వర్షాలను అక్కడక్కడ కొంచెం విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు, మధ్యాంధ్ర జిల్లాలో అలాగే దక్షిణాంధ్ర అని తేడా లేకుండా అల్పపీడనం వెనక్కి వచ్చే సందర్భంలో వెళ్లేదానికంటే ముందుగా వెనక్కి వచ్చే సందర్భంలో ఎక్కువ చోట్ల వర్షాల ముప్పు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి అక్కడక్కడ మోస్తరు వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో మబ్బులతో కూడిన జల్లులు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా అక్కడక్కడ పడవచ్చు, కానీ ఎక్కువగా దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. జనగాం, మహబూబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు మధ్యలో మబ్బులతో కూడిన వాతావరణంతో జల్లులు ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు పడే జిల్లాలు మనం చూసుకుంటే కాకినాడ కానీ, కోనసీమ కానీ, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, అలాగే శ్రీకాకుళం జిల్లాతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే తూర్పు గోదావరి జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా అన్నమయ్య జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ చిరుజల్లులు, మోస్తరు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం క్రిస్మస్ కి ఈ సంవత్సరం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాలో వర్షాలు ఎక్కువ చోట్ల చాలా చోట్ల అత్యధికంగా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అలాగే అప్రమత్తంగా ఉండండి. ఓవరాల్ గా గోదావరి జిల్లాలో వరి రైతులకి ఇప్పటికే అల్పపీడనం ముందుకు వెళ్లే సందర్భంలో ఎక్కువ నష్టం అయితే జరిగింది. మరొకసారి అల్పపీడనం వెనక్కి వచ్చి చెన్నై తీరం వైపుగా వస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో గోదావరి జిల్లాలో ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధికంగా వరి రైతులు అయితే ఉంటారు. ఆ వరి రైతులకి చాలా నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఆ రైతులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వాతావరణం మారి ఈ రోజు, రేపు, ఎల్లుండు ఇరవై ఆరు వరకు కూడా వర్షాలు చాలా ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల దంచుకొట్టే సూచనలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి దీవెనలు, ఆశీస్సులతో ఇంకాస్త వేగంగా ముందుగా మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే రానున్న రోజుల్లో కూడా చేస్తాను. ప్రస్తుతానికి ఇరవై ఏడో తారీఖు ఏర్పడబోయే అల్పపీడనం ముప్పు అయితే ఎలాంటి ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదు. ఏదైనా ముప్పు ఉంటే మాత్రం మీకు వేగంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.